ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం శ్రీనివాసుడు తరలివచ్చి బాలుని రూపంలో కొలువైన క్షేత్రం అప్పనపల్లి. కోనసీమ కొబ్బరి తోటల మధ్య కన్నుల పండుగగా ఉంటుంది క్షేత్రం. ఈ స్వామికి కొబ్బరి అంటే ఎంతో ప్రీతిపాత్రం. అందుకే ఆయన కొబ్బరిలోనే వెలిశాడు. 7 ప్రదక్షిణలు చేసి నారికేళం సమర్పిస్తే చిరునవ్వులు చిందిస్తూ స్వామి మనవైపే చూస్తూ మురిసిపోయి అడగకుండా అనుగ్రహిస్తాడు. అంతటి మహిమగల స్వామి అప్పనపల్లి బాలబాలాజీ. ధనుర్మాసంలో ఆగమశాస్త్ర ప్రకారం అర్చక స్వాములు ప్రతిరోజు గ్రామోత్సవం, తిరుప్పావై సేవలు ఘనంగా, అద్భుతంగా, అద్వితీయంగా, మరెంతో రమణీయంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. భోగి రోజున గోదా కళ్యాణం ఈసారి మరింత శోభాయమానంగా చేయ సంకల్పించారు. భక్తులందరూ విచ్చేసి స్వామివారి కళ్యాణంలో పాల్గొని తరించే మహదావకాశం ఆలయ నిర్వాహకులు కల్పిస్తున్నారు. పెళ్లి కాని వారు, వివాహం ఆలస్యం అవుతున్న యువతి యువకులు కళ్యాణం చేయించుకుంటే యోగ్యమైన భాగస్వామి అనతి కాలంలోనే లభిస్తారని ప్రతీతి. ఎంతో ప్రాశస్త్యం గల ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతుంది. ఆలయ ఈవో గారు ప్రత్యేక శ్రద్ధతో మునిపెన్నడూ లేని విధంగా ఎంతో అంకిత భావంతో ఆలయాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అందులో భాగంగా ఎన్నో సేవలను భక్తులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. తిరుమలకు వెళ్లి సుప్రభాత సేవలో పాల్గొనలేకపోతున్నాం అనుకునేవారు అప్పనపల్లిలో సుప్రభాత సేవ చేయించుకోవచ్చు. అలాగే శుక్రవార అభిషేకం, సుదర్శన హోమం, అర్చన మొదలైన సేవలలో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నారు. మీరు పాల్గొని ఆ బాలబాలాజీ కృపకు పాత్రులు కండి. ఓం నమో వెంకటేశాయ. జై రామానుజ.